ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హింస సరిహద్దులు దాటితే ప్రతిఘటన కూడా ఖండాంతరాలను దాటుతుంది. ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందూ మారణకాండపై నేపాల్ నిప్పులు చెరుగుతోంది. బంగ్లాదేశ్లో హిందూ సోదరులపై దాడులతో నేపాల్లో హిందువులు భగ్గుమంటున్నారు. ఆవేదన ఆవేశంతో రోడ్డెక్కి బంగ్లాదేశ్కి మాస్ వార్నింగ్ ఇచ్చారు. బంగ్లాదేశ్లోని మైమన్ సింగ్లో దీపు చంద్రదాస్ అనే హిందూ యువకుణ్ణి అమానవీయంగా కొట్టి చంపిన విజువల్స్ ఎప్పుడైతే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయో నేపాల్లోని ప్రతి హిందువు రక్తం మరిగిపోయింది. జనక్పూర్లోని వీధులు జనసంద్రమయ్యాయి. సాధువులు తమ కమండలాలను పక్కన పెట్టి ధర్మరక్షణ కోసం జెండాలు పట్టారు. మా సోదరుడి ప్రాణం తీస్తారా, మా దేవాలయాలను అపవిత్రం చేస్తారా అంటూ జనకీ మందిరం సాక్షిగా నేపాల్ యువత గర్జించింది అక్కడ. ఈ స్టోరీలో అసలైన మలుపు ఇక్కడే ఉంది. నేపాల్ హిందూ సంఘాలు నేరుగా బంగ్లాదేశ్ అల్లరి మూకలకు ఒక డెడ్లైన్ విధించాయి. బంగ్లాదేశ్లో ఒక్క హిందువు మీద చెయ్యి పడ్డా నేపాల్లో అక్రమంగా చొరబడి బతుకుతున్న బంగ్లాదేశీల ఇళ్లు పూర్తిగా నేలమట్టమైపోతే గుల్ల చేసి పడేస్తామని వార్నింగ్ ఇచ్చారు. మీరు అక్కడ హింసను ఆపకపోతే ఇక్కడ మీ వాళ్ళు సురక్షితంగా ఉంటారని అనుకోవద్దు. అక్రమంగా దేశంలోకి చొరబడిన వారిని వెతికి పట్టుకుంటామని, బంగ్లాదేశ్లో దాడులకు ఇక్కడ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని నేపాల్ నుంచి బంగ్లాదేశ్ హెచ్చరిక పంపించారు. కాఠ్మాండులోని బంగ్లాదేశ్ ఎంబసీ ముట్టడికి వేలాది మంది కదిలారు. బంగ్లాదేశ్ ప్రభుత్వం ఒక పద్ధతి అనేది ఉంటుంది, అది మార్చుకోకపోతే సరిహద్దుల్లో భారీ పరిణామాలు తప్పవని తేల్చి చెప్పడం చర్చనీయాంశమైంది. బంగ్లాదేశ్లో అరాచకాలు సాగిస్తున్న మూకలకు ఈ వార్త ఒక బలమైన హెచ్చరిక. కేవలం అధికార స్వలాభం కోసం, రాజకీయ కుర్చీలను కాపాడుకోవటం కోసం మత విద్వేషాలను రెచ్చగొడుతున్న బంగ్లాదేశ్ పాలకులకు ఇకనైనా కన్ను విప్పు కలగాలి. హిందువుల రక్తాన్ని కళ్ళ చూస్తూ అల్లరి మూకలను వెనకేసుకొస్తున్న పద్ధతి మార్చుకోకపోతే రాబోయే రోజులు అత్యంత భయంకరంగా ఉండబోతున్నాయి. అధికారం కోసం అరాచకాన్ని ప్రోత్సహించే పాలకులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే, ప్రజల ఆగ్రహం కట్టలు తెంచుకుంటే ఏ శక్తి అడ్డుకోలేదు. నేపాల్ నుంచి రగిలిన ఈ నిరసన జ్వాలలు కేవలం ఆరంభం మాత్రమే. ఎప్పటికైనా విద్వేష రాజకీయాలకు స్వస్తి పలికి మైనార్టీల ప్రాణాలకు రక్షణ కల్పించాలి. లేకుంటే ఇప్పుడు రగులుతున్న ఈ ఆగ్రహాగ్ని సరిహద్దులను దహించి వేయటం ఖాయం. ఖబర్దార్!
हिन्दूलाई जब हिन्दू जाग्छ नि मा तिमीहरू खरानी हुन्छस्। याद गर, जति पनि छस् नेपालमा बङ्गलादेशबाट आएर बसेको माहरू जति पनि छस् भाग यहाँबाट। जसले हत्या गरेको होस् त्यसलाई पनि त्यही हालतमा पुर्याउनु पर्छ, त्यही हालतमा पुर्याउनु पर्छ के। यहाँ कसैले पनि हिन्दूमाथि आँखा लगाउँछ भने म छोड्नेवाला छैन, म छोड्नेवाला छैन है।